చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
Shri శోభకృత నామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఏడు ఆదివారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి శుభయోగాలు ఉన్నాయి. ఇక మనోభిష్టాలు నెరవేరుతాయి. కార్యసిద్ధి ఉంటుంది. ఈరోజు ఈ రాశి వారికి విజయం సిద్ధిస్తుంది. ప్రస్తుత అవసరాలను దృష్టిలో పెట్టుకొని పనిచేయండి. కార్యసిద్ధిలో మిశ్రమ ఫలితం. ఆర్థికంగా కలిసొస్తుంది. అవమానాలు ఎదురైనా అంతిమంగా శుభమే జరుగుతుంది. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. గతంలో కానీ ఇప్పుడు కానీ కార్యరూపాన్ని దాలుస్తారు. రిపీట్, గతంలో కానీ ఒక పని ఇప్పుడు కార్యరూపాన్ని దాలుస్తుంది. ఉద్యోగంలో పేరు సంపాదిస్తారు. కొత్త ఆలోచనతో నూతన పనులు ప్రారంభిస్తారు. ఆత్మీయులు సహకరిస్తారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కలిసొస్తుంది. ఉద్యోగాలు ప్రగతిదాయకంగా ఉంటాయి. దైవబలం ఉంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఒక శుభకార్యంలో బంధువులను కలుసుకుంటారు. ఆర్థిక లావాదేవీలు మంచి ఫలితాలను ఇస్తాయి. స్నేహితుల వల్ల మేలు జరుగుతుంది. దూరపు బంధువులతో పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. ఉద్యోగంలో అధికార యోగానికి అవకాశం ఉంది. వ్యాపారంలో ఆశించిన స్థాయిలో లాభాలు గడిస్తారు. కోరికలు నెరవేరుతాయి. అవసరానికి తగ్గట్టు డబ్బు అందుతుంది. లక్ష్యం నెరవేరే వరకు వదలద్దు. తప్పకుండా మేలు జరుగుతుంది. అధికారులతో ప్రశాంతంగా మాట్లాడాలి. చిన్న చిన్న ఆటంకాలు అధిగమిస్తారు. వ్యాపారం బాగుంటుంది. ఆపదలు తొలగుతాయి. కల సాకారమవుతుంది. శత్రువులు మిత్రులవుతారు. ఆరోగ్యం జాగ్రత్త. గతంలో మీరు తప్పించుకుంటున్న ఏదో ఒక విషయం మీ కళ్ళ ముందుకు రావచ్చు. దీన్ని వేరే కోణంలో ఆలోచించి పరిష్కరించుకోవాలి. మీ భయాలు ఎదుర్కోవటానికి ఇది మీకు మరొక అవకాశాన్ని ఇస్తుంది. సమస్యను పరిష్కరించే నైపుణ్యం ఈరోజు మీకు అధికంగా ఉంది. చేపట్టిన పనులను పూర్తి చేస్తారు. కొన్ని కీలక విషయాలు తెలుసుకుంటారు. బంధువులతో సఖ్యత అవసరం. లేనిపోని వివాదాల్లో తలదూర్చడం మంచిది కాదు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. శుభవార్తలు వింటారు. గృహయోగం గోచరిస్తోంది. స్థిరాస్తి వివాదాలు కొలిక్కొస్తాయి. ఆరోగ్యంపై దృష్టి పెట్టడం మంచిది.
బుద్ధిబలంతో పనులు పూర్తి చేస్తారు. అడుగడుగునా అడ్డుపడేవారున్నారు. సంయమనంతో వ్యవహరించండి. సహనానికి పరీక్షాకాలంగా ఉంటుంది. ఆర్థిక నష్టాలు వాటిల్లకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. చంచలత్వం రానియొద్దు. మొహమాటం వల్ల ఇబ్బంది పెరుగుతుంది. ముఖ్య వ్యక్తుల సలహాలు అవసరమవుతాయి. ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు తొలగే అవకాశం గోచరిస్తోంది. శ్రేష్టమైన కాలం. అనుకున్న ఫలితం వస్తుంది. మనశ్శాంతి లభిస్తుంది. ముఖ్య కార్యాల్లో గుర్తింపు పెరుగుతుంది. ఉద్యోగపరంగా ఆర్థిక పరంగా కొద్దిగా అనుకూలత ఉంది. చిన్న చిన్న సమస్యలు భూతద్దంలో చూడటం మంచిది కాదు. అదనపు ఆదాయ మార్గాల కోసం చేసే ప్రయత్నాలు ఒక కొలిక్కొస్తాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము మధ్యస్థంగా గడుస్తోంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం ఆదిత్య హృదయం చదవాలి. మొత్తంగా ఈ రాశి వారికి మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.